అందరికీ నమస్కారం. ఈ పైన కనిపిస్తున్న వాళ్ళని అందరినీ కూడా మన దేశంలో మన చుట్టుపక్కల ఉంటున్న ఉగ్రవాదులు అని చెప్పేసి చాలా మంది పోస్టులు పెడుతున్నారు. మిమ్మల్ని అందరినీ నేను ఒక్కటే క్వశ్చన్ చేస్తున్నా. ఒకడికి 500K, ఒకడికి 700K, ఈ తులసి చందు లాంటి కలుపు మొక్కలకైతే 700K peoples follow అవుతున్నారు. ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఎంతో మంది లక్షల మంది ఫాలో అవుతూ ఉన్నారు. ఎందుకు ఫాలో అవుతున్నారు మీరు? ఒక ఫేక్ న్యూస్ లేకపోతే మన చుట్టూ మన ఉగ్రవాదుల కన్నా దారుణంగా తయారయ్యి ఒక దేశాన్ని అల్లకల్లోలం చేయాలి, దేశంలో ఉన్న ప్రజల మీద విషప్రయోగం చేసి వందల మందిని లక్షల మందిని చంపేయాలి, లడ్డు ప్రసాదంలోనూ లేకపోతే ప్రసాదాల్లోనూ టెంపుల్స్లో ప్రసాదాల్లోనూ కల్తీ జరిపేసి ఆ కల్తీ ద్వారాగా ఒకేసారి కొన్ని లక్షల మందిని చంపేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చెయ్యాలి, దేశాన్ని అల్లకల్లోలం చెయ్యాలి అని భావించే వ్యక్తుల్ని ఈరోజు పట్టుకుంటే వాళ్ళందరికీ సానుభూతి తెలుపుతున్న ఇలాంటి దేశద్రోహులు ఉగ్రవాదులు అని చెప్పి తెలిసి కూడా మీరు ఎందుకు ఫాలో అవుతున్నారు? నేను అందరినీ క్వశ్చన్ చేసి ఫస్ట్ తిట్టేది ఎవరినంటే ఇలాంటి వీళ్ళ ఉగ్రవాదులు ద్రోహులు అని పెట్టే మిమ్మల్ని. ఎందుకంటున్నానంటే మీరు ఉగ్రవాదులు ద్రోహులు అని తెలిసి కూడా మీ చుట్టూ ఉన్న 10 మందో 20 మందో 100 మందినో ప్రభావితం చేసి ఇలాంటి వాళ్ళ పేజీలకి, ఇలాంటి వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్కి, ఇలాంటి వాళ్ళ ఫేక్ న్యూస్ ఛానల్స్కి రిపోర్ట్లు కొట్టి ఎందుకు మీరు వీళ్ళని సర్వనాశనం చేయట్లా? మన దేశాన్ని మన ప్రజల్ని సర్వనాశనం చేసే వ్యక్తులకు సానుభూతి పలుకుతున్న ఇలాంటి దేశ ద్రోహుల్ని, సూడో సెక్యులర్ ఇలాంటి పనికిమాలిన వెధవల్ని వీళ్ళందరినీ కూడా మీరు తరిమి కొట్టాలి, చెప్పు తీసి కొట్టాలి అంటే అది చేయాల్సింది ఏంటంటే వీళ్ళ పేజీలకి, వీళ్ళ యూట్యూబ్ ఛానల్స్కి, వీళ్ళ న్యూస్ ఛానల్స్కి రిపోర్ట్లు కొట్టి వీళ్ళ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయకుండా, సోషల్ మీడియాలో వీళ్ళ న్యూస్ చూసి ఇంకో 10 మంది ప్రభావితం అవ్వకుండా, ఇంకో 10 మంది అమాయకులు బలి అవ్వకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఉగ్రవాదుల్ని, టెర్రరిస్టుల్ని ఎంకరేజ్ చేసి మన దేశ ప్రజల్ని కించపరిచే వాళ్ళు అవసరమా మనకి? ఈ రోజే వీళ్ళ పేజీలకి, వీళ్ళ యూట్యూబ్ ఛానల్స్కి ప్రతిదానికి రిపోర్ట్లు కొట్టి సోషల్ మీడియాలో లేకుండా చేయండి. అప్పుడు వీళ్ళకి బుద్ధొచ్చి అప్పుడైనా మారతారేమో, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం. జై హింద్, జై భారత్.